మహిళా దినోత్సవం వేళ అరుదైన రికార్డు సాధించబోతోంది ఏపీ ప్రభుత్వం. స్వయం సహాయక సంఘాలు తయారు చేసిన ఉత్పత్తులకి ఒకే రోజు ఐదు కోట్ల ఈ కామర్స్ వ్యాపారం చేయించడం ద్వారా అరుదైన గిన్నెస్ బుక్ రికార్డుని సృష్టించబోతున్నారు. సీఎం చంద్రబాబు మార్కాపురం పర్యటన ఇందుకు వేదిక కాబోతోంది.
స్వయం సహాయక సంఘాలు తయారు చేసిన వివిధ రకాల ఉత్పత్తుల విక్రయాల్లో రాష్ట్రం దేశంలోనే ప్రథమ స్థానంలో నిలవనుంది. ఇది ఎలా సాధ్యమైందన్న దానిపై పరిశీలన చేసి Guinness Book of World Record తన బుక్లో ఏపీ స్వయం సహాయక సంఘాలకు ఒక పేజీ కేటాయించనుంది. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ప్రకాశం జిల్లా మార్కాపురంలో నిర్వహించబోయే కార్యక్రమం ఇందుకు వేదిక కానుంది. ఈ కార్యక్రమానికి ఏపీ సీఎం చంద్రబాబు హాజరు కానున్నారు. ఒకే రోజు ఐదు కోట్ల రూపాయల విలువైన ఉత్పత్తులను కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలోని ఓఎన్డీసీ ఆన్లైన్ ప్లాట్ఫామ్ ద్వారా విక్రయించనున్నారు. వీటికి సంబంధించి ఇప్పటికే మూడు లక్షల ముందస్తు ఆర్డర్స్ వచ్చాయి. ఈ ఆన్లైన్ విక్రయాలను ఏపీ సీఎం చంద్రబాబు బటన్ నొక్కి ప్రారంభిస్తారు. ఈ డిజిటల్ మార్కెటింగ్ కార్యక్రమాన్ని గిన్నీస్ వరల్డ్ రికార్డ్ ప్రతినిధులు పరిశీలించిన అనంతరం సర్టిఫికెట్ ఇవ్వనున్నారు. సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల ఉత్పత్తుల మార్కెటింగ్ కోసం కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలోని ఓఎన్డీసీ రాష్ట్రంలోని స్వయం సహాయక సంఘాలు వినియోగించుకునేలా అధికారులు చర్యలు చేపట్టారు. ఆన్లైన్ ద్వారా చేసే డిజిటల్ మార్కెటింగ్ కోసం ఎలాంటి సర్వీస్ ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం లేదు. ప్రస్తుతానికి ఏపీ వ్యాప్తంగా వీటిని డెలివరీ చేసే విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా స్వయం సహాయక సంఘాల ద్వారా తయారు చేసిన ఉత్పత్తులను ప్రీ బుకింగ్ విధానంలో ఇప్పటికే వివిధ రకాల పచ్చళ్లు, కారాలు, తినుబండారాలు, జూట్ ఉత్పత్తులకు విదేశాల నుంచి కూడా ఆర్డర్స్ వస్తున్నాయి. MEPMA ద్వారా తాము తయారు చేసుకున్న ఉత్పత్తులను విదేశాలకు కూడా ఎగుమతి చేస్తున్నారు.
ఆ రోజు ఆ అవకాశం ఎలా అంటే కారపొళ్ళు కానీ, పచ్చళ్ళు కానీ, స్నాక్స్ కానీ అందరికీ టేస్ట్ చూపించి పాంప్లెట్స్ పంచడం జరిగింది. నేను షాప్ కొంచెం దూరంగా పెట్టుకున్నాను, అందువల్ల ఎంతమంది రీచ్ అయ్యింది అని చూస్తే ఆ రోజు ఆ రోజు టేస్ట్ చూసి పాంప్లెట్లు తీసుకెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు షాప్కి వచ్చి ప్రతి ఒక్కళ్ళు కూడా ఫారెన్ కొరియర్స్ కానీ ఆర్డర్స్ కానీ ఇవ్వడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నాకు ఇప్పటికీ థర్టీ ల్యాక్స్ బిజినెస్ జరిగింది సార్. అది కూడా మన ప్రభుత్వంలో ఇంత సహాయ సహాయ సహకారాలు అందిస్తున్న ముఖ్యమంత్రి గారికి, ముఖ్యంగా MEPMA వాళ్ళకి, ఎంతో మహిళల్ని ఆదరిస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks sir.
స్వయం సహాయక సంఘాల ద్వారా ఏర్పాటు చేసుకున్న చిన్న పరిశ్రమలు తమ ఉత్పత్తులకు మెరుగైన మార్కెటింగ్ సౌకర్యాలు ఏర్పాటు చేసుకునేందుకు MEPMA సహాయపడ్డంతో ఇప్పుడు వాటిని విస్తరణ దిశగా మహిళలు అడుగులు వేస్తున్నారు. తమతో పాటు పది మందికి ఉపాధి కల్పిస్తున్నారు. తొలుత చిన్నగా ప్రారంభించిన ఉత్పత్తులను ఇప్పుడు విదేశాలకు సైతం ఎగుమతులు చేసే విధంగా ఆన్లైన్ మార్కెటింగ్ ద్వారా అవకాశాలొస్తున్నాయని స్వయం సహాయక బృందాల్లోని సభ్యులు చెబుతున్నారు.